దేవునికి స్తోత్రం. ప్రియమైన సహోదర సహోదరులకు శుభాభివందనములు. ఈరోజు దేవుని వాగ్దానం కీర్తనలు 119 అధ్యాయం 37 వచనం. వ్యర్థమైన వాటిని చూడకుండా నా కన్నులు త్రిప్పివేయము, నీ మార్గంలో నడుచుకొనుటకు నన్ను బ్రతికింపుము. చూడండి, భక్తుడు చేసినటువంటి ఈ ప్రార్థన ఎంత గొప్పదో. మరి ఆయన ప్రజలుగా ప్రతిరోజు మీరు ఎలాంటి ప్రార్థనలు చేస్తున్నారో అది మీకు తెలుసు, దేవునికి తెలుసు. మరి ప్రార్థన అంటే దేవునితో మాట్లాడడము. ప్రతిరోజు కూడా దేవునితో ఏమని మాట్లాడుతున్నావు, మరి ఏం కావాలని ఆయన అడుగుతున్నావో, మరి ఎటువంటి ఆశలు కోరికలు కలిగి దేవుని సన్నిధిని సమీపిస్తున్నావో అది నీకు మాత్రమే తెలుసు. అయితే దేవుణ్ణి మనము ఏదైతే అడుగుతున్నామో అది దేవుడు మనకిస్తారు. మనము అడగకముందే మన అక్కరలు ఆయన ఎరిగి ఉన్నారు. మనం అడిగిన దానికంటే ఎక్కువగానే ఆయన ఇస్తారు. అయితే ఇక్కడ భక్తుడు చేసినటువంటి ప్రార్థన మరి మనం నేర్చుకోవాలి. వ్యర్థమైన వాటిని చూడకుండా నా కన్నులు త్రిప్పివేయండి ప్రభా, నీ మార్గంను అనుసరించడానికి కేవలం నన్ను బ్రతికించండి అంటూ ఉన్నాడు. ఉదయం లేచిన దగ్గర నుంచి పడుకునే వరకు, చిన్నవారు మొదలుకొని పెద్దవారి వరకు ప్రతి ఒక్కరూ కూడా వ్యర్థమైనటువంటి వాటిని ఎన్నో చూస్తూ ఆనందిస్తూ ఉంటున్నారు ఈ యొక్క దినాలలో. అయితే మరి దేవుని చూచే కన్నులు నీవు కలిగి ఉన్నావా? మంచి వాటిని చూసి మరి వాటిని గైకొనే కన్నులు నీవు కలిగి ఉన్నావా? దేవుడు మనల్ని ప్రతి విషయంలో లెక్క అడుగుతారు. కనుక మనము ఈ యొక్క భక్తునిలాగా తప్పకుండా వ్యర్థమైన వాటిని చూడకుండా మన కన్నులను తిప్పివేసుకునే వారిగా ఉండాలి. దేవుని యొక్క మార్గంలో అనుసరించినట్లుగా మనము బ్రతుకున్నట్లుగా ఆ రీతిగా జీవింపచేయమని దేవుణ్ణి వేడుకునేవారిగా ఉండాలి. ప్రార్థన. దేవానికి వందనాలు, స్తోత్రాలు, స్తుతులు తండ్రి. ఈ మాటలు వింటున్న నీ బిడ్డల్ని మీ రక్తంతో కడిగి ముట్టి బలపరిచి దీవించి ఆశీర్వదించండి. వ్యర్థమైనటువంటి వాటిని చూడకుండా తప్పించండి. వారి కన్నుల్లో పరిశుద్ధత పవిత్రత దయచేయండి. అయ్యా, నీ మార్గాలను అనుసరించి గొప్ప జీవమును కలిగి ఉండే బిడ్డలుగా వారిని ఆశీర్వదించండి. వారి కుటుంబంలో ఎటువంటి లోటు కలిగి, ఎటువంటి కష్టము కలిగి, వేదన, బాధ, దుఃఖము కలిగి ఉంటున్నారు. అయ్యా, ఎవరు ఆహారం లేక ఉంటున్నారు, వారికి ఆహారం ఇతండి. ప్రతి లోటును తీర్చండి. బిడ్డలను ఆదరించండి, ఆదుకొనండి, సహాయం చేయండి. ఈ దినమంతా నీ ప్రజలకు నీ సన్నిధి బహు బలముగా తోడుగా ఉంచి నడిపించమని యేసునామములోనైనా మంచి నీకిష్టమైన ప్రార్థనలు చేసే బిడ్డలుగా వీరిని ఆశీర్వదించమని యేసునామములో అడిగి వేడుకుంటున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్.